Patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఫ్రెండ్షిప్ గురించి చెప్పుకుందాం. అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి, ఫ్రెండ్షిప్లో వచ్చే లాభాలేంటి, ఫ్రెండ్షిప్ ఎందుకు చేయాలి, ఫ్రెండ్షిప్ అన్నది ఒక ఎనర్జీ సిస్టమ్, సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ అంశాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you sir.
Yes sir, Maitreya ధర్మం లేదా ఫ్రెండ్షిప్ అని మనం ఎప్పుడైతే అంటామో కృష్ణుడు సుధామ గురించి మనకి ప్రస్తావన వస్తుంది. సో ఈ ఫ్రెండ్షిప్ అన్నది అది ఎలాంటి బంధం, దాన్ని ఎలా చూడాలంటారు?
ఫ్రెండ్షిప్ అన్నది సోల్ యొక్క ఒక రూపం, అది సోల్ యొక్క క్వాలిటీ ఫ్రెండ్షిప్ అన్నది.
ఎస్ ఎస్
బుద్ధుడి యొక్క క్వాలిటీ ఫ్రెండ్షిప్ అన్నది.
ఎస్
పత్రిసారి భూమి మీద ఈ ఫ్రెండ్షిప్తోనే ఇంత సాధించాడు ఆయన.
ఎస్
అందుకే పత్రిసారిని మనం మైత్రేయ బుద్ధుడు అంటాం మనం. ఎందుకంటే మిత్రత్వం అన్నది అన్ని రిలేషన్షిప్స్లోకెల్లా చాలా ఉన్నతమైనది.
ఎస్
మనము కొన్ని విషయాల్ని మనము మనం ఈవెన్ ఇంట్లో వాళ్ళతో కూడా మనం డిస్కస్ చేయలేం కొన్ని కొన్నిసార్లు, కానీ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాం.
yes
అంటే ఎంత ఇంపార్టెంట్ ఆ రిలేషన్ అనేది, ఫ్రెండ్షిప్ అనేటువంటి రిలేషన్ ఎంత ఇంపార్టెన్స్ తీసుకుంది మన లైఫ్లో.
ఎస్
మనకి ఏదైనా మనసు బాగాలేదనుకో, ఆ ఫ్రెండ్ ఎక్కడో ఉంటాడు, ఓకే, మనకు దగ్గరలో ఉండడు, ఈవెన్ యూఎస్లో ఉండని, ఆస్ట్రేలియాలో ఉండని, ఇదే ఇండియాలో ఏదో మారుమూలకు ఉండని, వెతుక్కుంటూ పోతాం మనసు బాగాలేదురా అని.
ఎస్ ఎస్ ఎస్
ఎందుకు అతని దగ్గరికి వెళ్తాం మనం? ఎందుకంటే అదే ఎనర్జీని మనం ఏ ఎనర్జీని కలిగి ఉన్నామో అదే ఎనర్జీని అతను కలిగి ఉంటాడు. అతనికి చెప్పుకున్నప్పుడు మనం స్వాంతన పడతాం, కుదుట పడతాం, అన్ని విషయాలు అందరితో షేర్ చేసుకోం.
ఎస్
నా లైఫ్లో కృష్ణమోహన్ అనేటువంటి పర్సన్ ఈ లైఫ్లో ఒక బెస్ట్ ఫ్రెండ్ అయినా, ఓకే, ఏజ్లో పెద్దవాడైనా, సో చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటాం.
ఎస్
ఏ విషయాన్నైనా నా లైఫ్ సంబంధించి ఏ విషయం తెలియకుండా ఉండదు, ఆల్మోస్ట్ అన్నీ తెలుసు ఆయనకి. ఆయన లైఫ్కి సంబంధించిన అన్ని విషయాలు తెలుసు దాదాపు.
ఎస్
ఇద్దరికి ఇద్దరం ఒకరికొకరం పరస్పర సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటాం.
ఎస్
ఆయన ఎదుగుదలకు నేను ఆలోచిస్తుంటాను, నా ఎదుగుదలకు ఆయన ఆలోచిస్తుంటాడు. ఆయన ఏం చేయగలడు ఆయన చేసేస్తూ ఉంటాడు, అడగకుండానే, ఏవి అడగకుండానే.
yes
ఆయన ఏం అడగకుండానే ఏం చేయగలను నా స్థాయికి నేను అది చేస్తూ ఉంటాను.
ఎస్
ఒకళ్ళకొకళ్ళకి ఇది ఎట్లుంటుందంటే ఒక అవినాభావ సంబంధం.
ఈ భూమి మీద అంటే ఏ బంధము లేకుండా బంధము కాని బంధం ఏదైనా ఉందంటే అది మిత్రబంధం.
ఎస్.
సి కృష్ణమోహన్ ఆయన ఏమి కాడు, ఓకే, మా క్యాస్ట్ కాదు, పోనీ ఏమి ఎటువంటి పరిచయాలు లేవు, జస్ట్ meditation ద్వారా పరిచయం అయ్యాడు ఆయన.
ఎస్.
కానీ ఈరోజు ఈక్వల్ టు మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయాడు ఆయన. మా ఇంట్లో వాళ్ళు అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఉదాహరణ చెప్తున్నా.
ఎస్.
ఇది అంటే ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఫ్రెండ్షిప్లో కూడా చాలా డ్యామేజ్ చేస్తాయి. ఎనీ ఫ్రెండ్షిప్లో ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనుకో, ఆ ఫ్రెండ్షిప్ డ్యామేజ్ అయిపోతుంది.
ఎస్.
అలా విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
ఎస్.
ఓకే, ఫ్రెండ్షిప్లో ఎప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాలు ఏమి ఉండవు. ఓకే, దాన్ని ఇవ్వడము అని కూడా అంటారు, పుచ్చుకోవడం అని కూడా అంటారు.
ఎస్.
ఆ ఎనర్జీ అంత బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆ ఎనర్జీ అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు వాళ్ళు కలిసినప్పుడల్లా ఒక అద్భుతం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ కలయిక ఎప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో ఉన్న మన ఫ్రెండ్ని ఒక వన్ ఇయర్ తర్వాత కలుస్తున్నాం అనుకోండి, బెస్ట్ ఫ్రెండ్ని, ఎంత అద్భుతంగా ఉంటుంది, లోపల ఎంత జాయ్ ఉంటుంది, ఎంత ఎప్పుడెప్పుడు కలుస్తాం, ఎప్పుడెప్పుడు కలుద్దాం, ఆ తపన ఎలా ఉంటుంది.
ఎస్. ఎస్.
అప్పుడప్పుడు ఓల్డ్ ఫ్రెండ్స్ అందరు కలుస్తూ ఉంటారు, ఎంత సెలబ్రేట్ చేస్తారు, ఎంత టైం స్పెండ్ చేస్తారు.
ఎస్. ఎస్.
సి ఆ మెమరీస్ అన్నీ ఎప్పుడూ అద్భుతమే. ఎప్పుడో చిన్నప్పుడు గడిచిపోయి ఉంటాయి, కానీ ఇప్పటికీ అద్భుతమే. తాడిపత్రిలో నాకు నరసింహ అని ఒక ఫ్రెండ్ ఉండేవాడు. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే అంత బెస్ట్ ఫ్రెండ్.
ఎస్.
ఇప్పటికీ ఎప్పుడు కలిసినా ఆ ఎనర్జీ అలానే ఉంటుంది. మాట్లాడుకోక కొన్ని నెలలు అయిపోతుంది, కానీ కలిసినప్పుడల్లా ఎంత అద్భుతంగా ఉంటుందో.
ఎస్.
ఇద్దరు ఫ్రెండ్స్ బాగున్నప్పుడు మధ్యలో వాడు పుల్ల పెట్టేటోడు ఎవడో వాడు ఉంటాడు. అట్లా మా ఇద్దరి మధ్య చాలాసార్లు జరిగాయి. నరసింహ అనే వ్యక్తికి నాకు.
ఓకే.
వాడు కొంత డీవియేట్ అయ్యాడు, కానీ నాకు లోపల ఎప్పుడు ఆ డీవియేషన్ అనేది నేను ఎప్పుడు ఫీల్ అవ్వను. ఎప్పుడు ఆ కనెక్టింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది.
ఎస్.
ఆల్వేస్ అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఎప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నప్పుడు మళ్ళీ రియలైజ్ అయ్యి వస్తారు. ఆల్వేస్ ఫ్రెండ్షిప్ అనేది మనల్ని ఒక ఉన్న స్థితి నుంచి ఇంకొక మెట్టుకు తీసుకెళ్తుంది, ఇంకొక స్టెప్కి ఉన్నతంగా తీసుకెళ్తుంది.
ఎస్.
అందుకే పత్రి సార్ ఎప్పుడు కూడాను we are all friends. ఆయన బోధించేటప్పుడు కూడా ఫస్ట్ my dear friends అని బోధించిన తర్వాతే my dear masters, my dear gods అంటాడు.
Yes.
First my dear friends అంటాడు.
ఫ్రెండ్స్ అంటారు.
ఫ్రెండ్షిప్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఆయన.
Yes.
Not only human beings, అంటే మనుషులతోనే కాదు మిత్రత్వం, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవితంలో ఆ మిత్రత్వం ఉండాలి.
ఎస్.
జంతువులతోటి, పశు పక్షాదులతోటి, మొక్కలతోటి, అన్నింటితోటి ఫ్రెండ్షిప్ ఉండాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఫ్రెండ్షిప్ అంటే ఓన్లీ విత్ హ్యూమన్ బీయింగ్స్ అనుకుంటారు. నో, ప్రతి జీవి పట్ల మనకు ఆ మిత్రత్వం అనేది ఉండాలి.
ఎస్.
సి చిన్నప్పుడు నాకు ఒక రెండు మేక పిల్లలు ఉండేవి. అవే నా బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు బాగా తోటకి వెళ్ళేవాడిని.
ఓకే.
అవి ఎప్పుడు నన్ను వదిలేసి ఉండేవి కాదనమాట. ప్రతి క్షణం నా పక్కనే ఉండేవి అవి.
ఓకే.
నేను ఎక్కడ వెళ్తే అక్కడికి వచ్చేవి. వాటితో నేను ఎంత ఫ్రెండ్ అయిపోయానో. ఒకనొక టైంలో ఏం చేశారంటే నాకు తెలియకోకుండా మా బంధువులు ఒకదాన్ని తినడానికి చంపేశారు.
అయ్యో!
అసలు నా లోపల ఒక విలన్ బయటకు వచ్చేసాడు దెబ్బకి. దాన్ని చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నాను. సో నేనేం చేశాను, ఇక్కడ నా చదువుల్లో నేను ఉండిపోయాను. ఇంకా నేను అది అదంటూ ఒకటి ఉంది అన్నటువంటి విషయం కూడా మర్చిపోయా, పూర్తిగా దీంట్లో పడిపోయా. అక్కడ ఉన్నాయి కదా హాయిగా ఉంటాయిలే అనుకున్నా. సో విషయం తెలిసిన తర్వాత చాలా బాధపడ్డా. అరే అనవసరంగా దాన్ని నేను కొనడం వల్లే కదా దాని చావుకు కారణమయ్యాని అనిపించింది.
ఎస్.
ఆ జీవులతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఎంత అద్భుతమో, ఎన్ని విషయాల్ని మనం నేర్చుకుంటామో.
ఎస్.
అన్కండిషనల్గా ప్రేమనిస్తాయి.
కరెక్ట్.
అన్కండిషనల్గా మనతో ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకోకుండా జీవించే జీవి భూమి మీద ఏదైనా ఉంటే మూగజీవాలే.
ఎస్.
ప్రతి మనిషికి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి,
అసలు వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఎస్.
నిజానికి వాళ్ళందరూ మన గురువులు.
ఎస్.
మూగజీవాలన్నీ కూడా మన గురువులే. ఓకే, ఈ మధ్యకాలంలో చూస్తే సింహాలను పెంచుకుంటున్నారు, పులులను పెంచుకుంటున్నారు, చిరుతలను పెంచుకుంటున్నారు. అంటే క్రూర మృగాలు సైతం మిత్రత్వంతో మెలుగుతున్నాయి, క్రూర మృగాలు సైతం.
ఎస్. ఎస్.
కానీ రోజు రోజుకు మనిషి మాత్రం దిగజారుతున్నాడు.
ఎస్. అంచేతే మన ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకోవాల్సిన దౌర్భాగ్యం వస్తుంది.
ఫ్రెండ్షిప్లో ఒకానొక స్థాయి వరకు ఆ ఫ్రెండ్స్ వాళ్ళు జీవించే జీవన విధానము ఇవన్నీ రకంగా ఉంటాయి.
ఎస్.
కానీ ఎప్పుడైతే ఒక కొన్ని కొన్ని చోటు చూ చేసుకొని చోటు చేసుకుంటాయో అప్పుడు ఈ ఫ్రెండ్షిప్ అన్నది డ్యామేజ్ అవ్వడం మొదలు పెడుతుంది.
ఎస్.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇందాక మనం రిలేషన్షిప్లో మనం చెప్పుకున్నామో, ఎలాగైతే చెప్పుకున్నామో ఇక్కడ కూడా అంతే.
ఎస్.
ఎప్పుడు ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి ఆ స్పేస్ ఎప్పుడు ఉండాలన్నమాట.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే మన ఫ్రెండ్ ఎంచుకున్నప్పుడు అంటే మనం ఎలా ఎంచుకోవాలంటారు? అంటే ఏదైనా ఒక క్వాలిటీస్ బట్టి ఫస్ట్ని ఇతను మాకు సెట్ అవుతారని అనుకుని ఫ్రెండ్షిప్ చేయాలంటారా, లేకపోతే అది స్పాంటేనియస్గా అయిపోతే మంచిదంటారా? ఈ ఈ అంశాల్లో కొంచెం విపులీకరించి చెప్తారా?
ఫ్రెండ్షిప్ అన్నది ఎప్పుడు స్పాంటేనియస్గానే ఉంటుంది.
ఎస్.
ఎందుకంటే నువ్వు ఏ స్థాయిలో ఉంటావో అలాంటి ఫ్రెండ్ని అట్రాక్ట్ చేస్తావు. అంతకు మించినోడిని అట్రాక్ట్ చేయలేవు, అంతకు తక్కువ కూడా అట్రాక్ట్ చేయలేవు.
ఓకే.
అంతకు తక్కువ ఒప్పుకో, అంతకు మించినోడిని నువ్వు అట్రాక్ట్ చేయలేవు. నీ ఎనర్జీ ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో ఫ్రెండ్ నీకు దొరుకుతాడు.
ఎస్.
నీ ఫ్రెండ్ అంటే ఏంటంటే నీకు ఒక మిర్రర్, అతను కూడా నీ క్వాలిటీస్ని అతను రిప్రజెంట్ చేస్తుంటాడు.
ఓకే.
ఎక్కడ ఫ్రెండ్షిప్ దెబ్బ తింటుందంటే, ఇప్పుడు ఒక వ్యక్తి అన్నప్పుడు ఆ వ్యక్తికి బౌండరీస్ ఉంటాయి.
ఎస్.
ఏ వ్యక్తి బౌండరీస్లోకి మనం వెళ్ళకూడదు.
ఏ వ్యక్తి పర్సనల్ స్పేస్లోకి మనం వెళ్ళకూడదు.
ఎస్.
అప్పుడే ఫ్రెండ్షిప్ దెబ్బతింటుంది. ఎదుటి వ్యక్తి యొక్క బౌండరీస్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ఎదుటి వ్యక్తి యొక్క గుణగణాలను కానీ, లేకపోతే వాళ్ళ యొక్క లక్షణాలను కానీ, వాళ్ళల్లో ఉండేటువంటి నెగటివ్స్తో సహా మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయగలగాలి.
ఎస్.
అలా ఉన్నప్పుడే ఆ ఫ్రెండ్షిప్ నిలబడుతుంది. అదర్వైజ్ ఏం చేస్తారు, కొన్నాళ్ళు బాగా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు, తర్వాత కొట్టుకు చచ్చిపోతుంటారు, విడిపోతారు.
ఎస్.
తర్వాత ఎందుకు విడిపోతారంటే వీడి పర్సనల్ బౌండరీలోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఫ్రెండ్గా నువ్వు సజెస్ట్ చేయొచ్చు,
ఎస్.
దాన్ని ఎంఫసైజ్ చేయకూడదు నువ్వు. ఇప్పుడు నువ్వు నేను ఫ్రెండ్ అనుకో, ఇప్పుడు నాకు ఒక అవసరం పడింది నీతో, దాన్ని నేను విషయాన్ని తెలియజేయచ్చు, అంతేగాని నువ్వు ఖచ్చితంగా చేయాలని డిమాండ్ పెట్టకూడదు.
ఎస్. Yes.
నీ వ్యక్తిగత విషయాలు ఉంటాయి, నీ వ్యక్తిగత విషయాలకు నేను నిన్ను గైడ్ చేయొచ్చు.
ఎస్.
శ్రీకాంత్ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే నీకు ఏమన్నా ప్రమాదం అవుతుందేమో, అలా గైడ్ చేయొచ్చు.
ఎస్.
కానీ ఏయ్ నువ్వు అది చేయొద్దు, ఇదే చేయి, అది చేస్తే డ్యామ్, అది అది నిజంగా మంచిదైనా కావచ్చు, కానీ నువ్వు ఏలు పెడుతున్నావు అక్కడ.
ఎస్.
అంటే నువ్వు వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళకూడదు. అట్లా సజెషన్ ఇవ్వచ్చు, అడిగినా అడగకపోయినా ఫ్రెండ్ అన్నప్పుడు సజెషన్ ఇవ్వచ్చు. కానీ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ ఫ్రెండ్షిప్ డ్యామేజ్ అవుతుంది.
ఎస్.
ఎప్పుడు ఇతరుల వ్యక్తిగత విషయాల్లోకి వేలు పెట్టకూడదు. తర్వాత డిమాండ్ చేయకూడదు ఎప్పుడు, సజెషన్ ఇవ్వచ్చు.
Yes.
Okay, at the same time ఎప్పుడు మన యొక్క హద్దు ఏంటి అనేది ఎప్పుడు తెలిసి ఉండాలి. ఎంత ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు ఎంత స్పేస్ ఇచ్చినా మనం ఆ స్పేస్ని మనం తీసుకోకూడదు, అది జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి.
ఎస్.
కృష్ణమోహన్ అన్న ఎంతో చనువిస్తాడు నాకు, చనువిస్తాడు కదా అని తీసుకోకూడదు ఎప్పుడు కూడా. మన లిమిట్స్ ఏంటో మనకు తెలిసి ఉండాలి ఎప్పుడు, మన బౌండరీస్ ఏంటో మనకు తెలిసి ఉండాలి ఎప్పుడు.
Yes.
అప్పుడే ఆ రిలేషన్ చాలా బాగుంటుంది, ఆ ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది.
ఎస్.
మేము ఎప్పుడు కలిసినా చాలా ఎంజాయ్ చేస్తాం. ఆ ఎనర్జీ అంత అద్భుతంగా ఉంటుంది, అది టైం తెలీదు. అన్న తన ఎక్స్పీరియన్సెస్ చెప్తుంటాడు, తర్వాత తన ఫీలింగ్స్ షేర్ చేసుకుంటుంటాడు, ఎక్కడికైనా పోయి వచ్చినప్పుడు అక్కడ ఏమనిపించిందో చెప్తూ ఉంటాడు, తర్వాత తను ఏం నేర్చుకుంటున్నాడో చెప్తూ ఉంటాడు. అన్నీ టైం పడుతూ ఉంటుంది. నేను నా ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉంటాను.
ఎస్.
ఇప్పుడు బోర్ కొట్టింది అనుకో, అంతసేపు మాట్లాడడం కదా, గంటలు గంటలు ఎందుకు మాట్లాడతాం?
అవును.
ఒక నిమిషం కూడా మాట్లాడడం బోర్ కొడితే, అవును కదా, కొన్ని సెకండ్లు కూడా మాట్లాడడం బోర్ కొడితే.
అవును. ఎస్.
బోర్ కొట్టదు కాబట్టి గంటలు గంటలు మాట్లాడతాం. ఇక్కడ కృష్ణమోహన్ అనేటువంటి వ్యక్తి బయటికి ఎంత అమాయకంగా కనపడతాడో లోపల అంత తెలివిపరుడు.
ఎస్.
ఆవలిస్తే పేగులు కాదు, పేగుల్లో ఏముంది లెక్క పెడతాడు ఆయన. అలాంటి వ్యక్తిని నేను ట్రాప్ చేసిన అంటారు. అంటే ఇద్దరు కలిసి బాగున్నారు అనుకో, మూడో వాడికి మండుతూ ఉంటుంది.
ఎస్.
కామన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వీడు ఆనంద్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఏంటి, మాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు ఏంటి, ఇట్లాంటి నానా థింగ్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఇవన్నీ ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే ఫ్రెండ్షిప్లో ఏది కోరుకోవడం ఉండదు.
ఎస్.
ఫ్రెండ్షిప్ అంటేనే ఇవ్వడం అంతే, దాని క్వాలిటీ ఇవ్వడం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్నది ఎవరికి కనబడదు, అది ఒక కృష్ణన్నకే కనబడుతుంది, కృష్ణమోహన్ అన్నకే అర్థమవుతుంది నేనేం చేస్తున్నాను అన్నది కృష్ణన్నకు మాత్రమే అర్థమవుతుంది.
ఎస్.
బయట వాళ్ళకి అవి అర్థం కావు.
ఎస్.
బయట వాళ్ళకి ఏముంటుంది అంటే ఒక ఓన్లీ డబ్బు ఉంటే మిగతా అన్నీ ఉన్నట్లు ఫీల్ అవుతారు. డబ్బు ఒక ఎనర్జీ, మిగతావన్నీ కూడా ఇంకొక ఎనర్జీ.
ఎస్.
నేను దేనికి ఇంపార్టెన్స్ ఇస్తానో కృష్ణన్నకు బాగా తెలుసు. అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఫ్రెండ్షిప్లో ఏదైనా అన్కండిషనల్గా ఒకళ్ళ ఆత్మ ఎదుగుదలకు ఇంకొకళ్ళు బై డిఫాల్ట్ తోడ్పడుతూ ఉంటారు.
ఎస్.
ముఖ్యంగా దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు pyramid మాస్టర్స్ని. pyramid మాస్టర్స్ అసలు ఏది ఎదుటి వ్యక్తి నుంచి ఆశించకుండా, ఏది ఎదుటి వ్యక్తి నుంచి కోరకుండా, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ కుటుంబం బాగుండాలి, ఆ వ్యక్తి బాగుండాలి అని చెప్పేసి పొద్దున్న లేస్తే రోడ్లపైన నడుచుకుంటూ, కరపత్రాలు పంచుకుంటూ, శాకాహార ర్యాలీలు చేసుకుంటూ, గుళ్ళల్లో బళ్ళల్లో ధ్యానాలు చెప్పుకుంటూ ఇరవై నాలుగు గంటలు శ్రమ చేస్తుంటారు.
ఎస్.
pyramid మాస్టర్స్ మధ్య ఉన్నది వాళ్ళు చేసేదంతా కూడా అద్భుతమైనటువంటి మిత్రధర్మం చేస్తున్నారు.
ఎస్.
మిత్రధర్మం, ఇక్కడ ధర్మం అనేది ఒక వర్డ్ ఉంది. మిత్రత్వంలో ధర్మం ఏంటంటే మన గ్రోత్ కోసం మనం ఎంత తపన పడతామో, తాపత్రయపడతామో, ఎంత అంకిత భావంతో పనిచేస్తామో, మన ఎదురుగా ఉన్న మన మిత్రుడి పట్ల కూడా ఆ మిత్రుడి యొక్క ఎదుగుదల కోసం అంతే తపన పడడం, తాపత్రయపడడమే అసలైనటువంటి మిత్రధర్మం.
ఎస్.
కానీ ధర్మం అన్నది ధర్మం లాగానే ఉండాలి, ఆ మిత్రత్వం మిత్రత్వం లాగానే ఉండాలి. ఆ మిత్రత్వం దాని బౌండరీస్ని క్రాస్ చేయకూడదు ఎప్పుడు కూడా.
ఎస్.
అవి సెన్సిటివ్ బౌండరీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడు అనుకో, మన మిత్రుడే తప్పు చేస్తున్నాడు అనుకో, తప్పు చేస్తున్నావు అని చెప్పొచ్చు, అడిగినా అడగకపోయినా చెప్పొచ్చు.
ఎస్.
కానీ నువ్వు ఓవర్గా ఇన్వాల్వ్ అవ్వకూడదు.
ఎస్.
అదేమవుతుందంటే ఆ ఉన్న ఆ ఫ్రెండ్షిప్ని డ్యామేజ్ చేస్తుంది. ఇక్కడ చాలామంది అతి మంచితనంతో చాలా పనులు అతిగా చేస్తుంటారు.
ఎస్.
దానివల్ల ఏమవుతుందంటే అవతల వ్యక్తి ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతాడు, అది చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎస్.
ఎందుకు మనం ఫ్రెండ్షిప్ అంటే ఒక సుధామ, ఒక కృష్ణుడి గురించి మాట్లాడతాం? ఇప్పుడు సుధామ కృష్ణుని ఏమన్నా ట్రాప్ చేసినట్లా మరి?
లేదు.
ఓకే, కృష్ణుడు ఆవలిసే పేగులు కాదు, పేగుల్లో ఏముందో కాదు, తిన్న పదార్థాలు కూడా ఏ దేంతో తయారయ్యో తెలుస్తాయి కృష్ణుడికి.
ఎస్.
అంత గొప్ప తెలివైన వాడు కృష్ణుడు. మరి సుధామను వాళ్ళ ఫ్రెండ్షిప్ని అంత అద్భుతంగా ఈ భూమి మీద మనం కొనియాడతాం. ఎందుకంటే సుధామకు ఏముండదు, ఆ కృష్ణుడికి ఏముండదు. సుధామ తెచ్చిన ఇన్ని పదార్థాలు, ఆ ఖర్చీప్లో కట్టుకొని వచ్చిన ముడేసిన పదార్థాలను ఎంతో అమృతంగా తింటాడు ఆయన.
ఎస్.
ఫ్రెండ్షిప్లో ఈ ధనిక పేద తర్వాత ఈ థింగ్స్ అన్నీ ఏముండవు.
అది ఒక సోల్ బాండ్. అది ఫ్రెండ్షిప్ అనేది అదొక ఆత్మ బంధం.
ఎస్.
అందరితో కనెక్ట్ అవ్వలేం మనం.
ఎస్.
ఇప్పుడు మీరు ఎక్కడో రెండు వేల పదిలో కలిసి మిమ్మల్ని, కానీ దుబాయ్లో కలిసినప్పుడు మీరు నాకు ఫ్రెండ్ అయ్యారు.
ఎస్.
అప్పటి నుంచి ఇప్పటికి మనం ఏమైనా మారామా? ఏమైనా మార్పు వచ్చిందా?
లేదు.
అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు అలానే ఉన్నాం. నా గ్రోత్ కోసం మీరు ఏం చేయాలో చేస్తుంటారు, మీ గ్రోత్ కోసం నేనేం చేయాలో చేస్తుంటాను, Without expectations.
ఎస్. Yes.
మీ మధ్య నా మధ్య ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయా? ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి? కానీ చాలామంది తెలియదు మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని. ఓకే, ఈ ఈ ఎపిసోడ్తో తెలుస్తుందిలే.
ఎస్. <laughs>
కానీ ఆల్వేస్ ఒకరికొకరు మీరు పిఎంసీలో ఉండాలని ఎంతో తపన పడ్డాను నేను, ఎంతో ఆలోచించాను.
ఎస్.
చాలామందికి తెలియదు మీరు ఎలా వచ్చారని, చాలామందికి తెలియదు.
ఎస్.
ఓకే, ఏదో వచ్చారు ఆయన అన్నట్లు తెలుసు అంతే. దాని వెనకాల ఏం జరిగింది ఎవరికి తెలియదు కదా. చాలామందికి తెర వెనుక భాగవతం తెలియదు కాబట్టి పైకి ఒకలా చూస్తుంటారు.
Yes.
మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి బాండ్ ఏందో చాలామందికి తెలియదు, ఆ ఫ్రెండ్షిప్ తెలియదు.
ఎస్.
సో ఇద్దరికిద్దరు మనం ఎంత చేసుకోవాలో అంత చేసుకుంటూ ఉంటాం. నా గురించి మీరు ఎంతో ఆలోచిస్తారు గొప్పగా, మీ గురించి నేను అంతే గొప్పగా ఆలోచిస్తాను.
ఎస్.
మన ఇద్దరి మధ్య ఎప్పుడు డిస్టర్బెన్సెస్ లేవు, ఎందుకంటే ఇద్దరి యొక్క బౌండరీస్ని మనం రెస్పెక్ట్ చేసుకుంటాం.
ఎస్.
అది మెయిన్ ఇంపార్టెంట్. ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నప్పుడు ఇవన్నీ మనం పాటించాలి. And not only human beings, friendship అనేది ఒక్క మనుషులతోనే కాదు, సమస్త జీవరాశులతోనూ ఉండాలి.
Yes. ఎస్.
మన మూగజీవుల పట్ల ఎంతో మిత్రధర్మంతో మనం మెలగాలి. ఒక కుక్క నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు విశ్వాసం అన్న విషయాన్ని, ఒక పిల్లి నుంచి ఎంతో నేర్చుకోవచ్చు అవేర్నెస్ని, ఒక పులి నుంచి ఎంతో నేర్చుకోవచ్చు.
Yes. ఎస్.
దాని యొక్క పంజా ఏ సమయంలో విసురుతుందో ఆ సమయంలో సరదా తీరిపోతుంది అవతల.
ఎస్.
ఒక సింహం నుంచి ఎంతో నేర్చుకోవచ్చు, ఎంత ఫోకస్డ్గా ఉంటుందో.
ఎస్.
ఒక చీతా నుంచి ఎంతో నేర్చుకోవచ్చు, స్పీడ్ ఎంత అద్భుతమైనటువంటి ఫాస్ట్తో అది వేటాడుతుందో.
ఎస్.
అట్లా ఒక్కొక్క జంతువు నుంచి ఒక్కొక్కటి మనం నేర్చుకుంటాం. ఇవన్నీ కూడా మనకు ఎంతో బెస్ట్ ఫ్రెండ్స్ ఇవి.
ఎస్.
కానీ మనం ఏం చేస్తున్నాము, మనకు ఉన్నటువంటి అజ్ఞానంతో ఆ జీవాలన్నింటినీ హింస చేస్తున్నాం. కొన్ని జీవాలను తినేస్తున్నాం, కొన్ని జీవాలని హింస చేస్తున్నాం.
ఎస్.
దీనివల్ల జరగరాని పరిస్థితులన్నింటికీ భూమి మీద మనమే కారణం అవుతున్నాం. కానీ వాటన్నిటితో మనం మిత్రధర్మంతో మెలగాలి.
ఎస్.
అలానే వృక్షాల పట్ల కూడా మనం మన మిత్రత్వంతో ఉండాలి ఎప్పుడు.
Yes.
ప్రతి వృక్షము చాలా ఇంపార్టెంట్. ఈ భూమి మీద ఏ వృక్షము అనవసరంగా లేదు. ప్రతి వృక్షానికి దానైన అవసరాలు ఉంటాయి. ప్రతి వృక్షము ఈ యొక్క యూనివర్స్లో, ఈ యొక్క భూమండలం మీద అది ఎంత పాత్ర పోషించాలో అంత పాత్ర పోషిస్తుంది అది, అందుకే ఉన్నాయి.
Yes.
కాబట్టి మనం వీటితో మిత్రత్వంతో మెలగట్లేదు, అన్నింటిని నరికేసుకుపోతున్నాం.
ఎస్.
దీనివల్ల ఏమవుతుంది, తిరిగి మనమే టెంపరేచర్ రూపంలో ఎండాకాలంలో అత్యధిక వేడికి లోనయ్యి డిహైడ్రేషన్ అవుతూ కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది రోగాల పాలవుతున్నారు.
ఎస్.
మనం మిత్రత్వంగా ఉండాల్సిన వాటన్నింటి పట్ల మనం మిత్రత్వంగా ఉండకపోవడం వల్ల మనం ఎంతో నరకాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం.
ఎస్.
కాబట్టి అలా చేయకుండా మిత్రత్వంతో మెలగాలి అన్నింటి పట్ల.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇక్కడ ప్రేమకి మిత్రధర్మానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉందంటారా? రెండు పరస్పరంగా ఉంటాయంటారా?
ఫ్రెండ్షిప్ వేరే, లవ్ వేరే.
ఓకే.
ఫ్రెండ్షిప్ వేరే, లవ్ వేరే. బట్ దాని మధ్య తేడా కూడా చాలా చిన్నది. ఫ్రెండ్షిప్లో అన్కండిషనల్గా మనం అన్ని విషయాల్లో పరస్పర సహాయ సహకారాలు ఉంటాయి.
ఓకే.
కానీ ఈ లవ్ అనేది కంప్లీట్ మన యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ప్రేమ అన్నటువంటి విషయము పూర్తి మన విజ్డమ్ మీద ఆధారపడి ఉంటుంది. అది అది చాలా లోతైన విషయం.
ఓకే.
ఒక అన్కండిషనల్ లవ్ అనేది నీ లోపల రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒక కృష్ణుడంతటి బుద్ధుడంతటి జ్ఞానం నీకు ఉండాలి. మూగజీవాల సహజంగా ఉంటుంది అది, మూగజీవాల సహజంగా ఉంటుంది.
ఎస్.
కానీ మనిషిలోనే చాలా తేడా ఉంటుంది. మొదట్లో ఉంటుంది, రాను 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 అది డిఫరెంట్ అయిపోతుంది.
ఎస్.
ఎప్పుడైతే ఈ అన్కండిషనల్ లవ్ అనేది ఉందో ఆ ఫ్రెండ్షిప్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎస్.
పత్రి సార్లో సార్ లవ్ అనేటువంటి పదాన్ని యాక్సెప్ట్ చేయడు, కానీ ఆయనకున్నటువంటి అన్కండిషనల్ లవ్ కారణంగానే ఈ భూమి మీద కొన్ని వేల మంది ఫ్రెండ్స్ని సంపాదించుకున్నాడు ఆయన. వేల మంది, వందల మంది కాదు, వేల మంది, లక్షల మంది మాట్లాడితే అంతమంది ఫ్రెండ్స్ని సంపాదించుకున్నాడు.
ఎస్.
ఇప్పుడు మనకు అంతమంది ఫ్రెండ్స్ లేరు. ఎందుకు? మనం ఇంకా ఆ స్థాయికి ఎదగాలి.
అవును.
నీ యొక్క అన్కండిషనల్ లవ్ ఎంత పెరుగుతూ ఉంటే అంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ నీ లైఫ్లోకి వస్తారు.
ఎస్.
శ్రీకాంత్ ఉన్నాడు, కొండూరు శ్రీకాంత్, మంచి బెస్ట్ ఫ్రెండ్ నాకు. ఏమీ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, కానీ చక్కగా అన్ని విషయాల్లోనూ అన్నీ ఇన్వాల్వ్ అయ్యి ఏ సపోర్ట్ ఎప్పుడు కావాలన్నా రెండో ఆలోచన లేకుండా చేస్తుంటాడు.
ఎస్.
తన విషయంలో నేను అంతే చేస్తుంటాను. ఆ బేస్ ఇంటర్నల్గా ఆ క్వాలిటీ అన్నది ఏమవుతుందంటే ఇలాంటి ఫ్రెండ్స్ని ఇంకా తెస్తుంది. అన్కండిషనల్గా లవ్ అనేది రావాలి అంటే నీకు అంత జ్ఞానం ఉండాలి ఫస్ట్.
ఎస్.
ఫ్రెండ్స్ చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, ఏ స్థాయికి తగ్గవాడికి ఆ స్థాయి ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఫ్రెండ్షిప్ కలకాలం అది మనం కంటిన్యూ చేయడం అన్నది మనకున్నటువంటి ఈ అన్కండిషనల్ లవ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే అంత జ్ఞానం ఉంటే తప్ప ఆ అన్కండిషనల్ లవ్ అనేది ఉంటుంది ఫస్ట్.
ఎస్ ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా ఈ మిత్రధర్మం లేదా ఫ్రెండ్షిప్ పైన ఎంతో అద్భుతంగా విపులీకరించి చెప్పారు. మిత్రధర్మాల్లో మరి ఎలాంటి ఎలాంటి సూచనలు కూడా చెప్పారు. అంటే ప్రతి మిత్రులలో మిత్రధర్మంలో ఒక బౌండరీస్ ఉంటాయి, దాన్ని గౌరవించాలి. ఆ మిత్రధర్మంలో ఆ మిత్రుడు మీ జీవితంలోకి వచ్చారంటే కనుక తనలో కూడా మీలాంటి క్వాలిటీస్ ఉంటేనే అలాంటి వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుందని చాలా గొప్పగా చెప్పారు.
Hundred percent.
Yes.
అంతేకాకుండా బుద్ధుడు ఎప్పుడు కూడా మిత్రధర్మానికి అగ్రపీట వేశాడు.
ఎస్.
ఆయన ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరితోటి ఫ్రెండ్షిప్ ఉండేది ఆయనకు. వాళ్ళందరితోటి లోక కళ్యాణకరమైన పనులు చేయించేవాడు.
ఎస్.
పత్రి సార్ కూడా అందరితో ఫ్రెండ్షిప్ చేశాడు.
అందరితో లోక కళ్యాణకరమైన కార్యక్రమాలు చేయించాడు.
ఎస్.
ఆయన కోసం ఏ కార్యక్రమాలు చేసుకోలేదు. సో నీకు ఎంత ఫ్రెండ్షిప్ ఉంటే నీ ఆత్మ అంత గొప్పది. నీ దగ్గర పదుల సంఖ్యలో నీకు ఫ్రెండ్స్ ఉన్నారనుకో, నువ్వు పదుల సంఖ్యలో గొప్పవాడివి. వందల సంఖ్యలో నీకు ఫ్రెండ్స్ ఉన్నారనుకో, వందల సంఖ్యలో నువ్వు గొప్పవాడివి.
ఎస్.
వేల సంఖ్యలో ఫ్రెండ్స్ ఉన్నారనుకో, నీకు వేల సంఖ్యలో గొప్పవాడివి. లక్షల సంఖ్యలో నీకు ఫ్రెండ్స్ ఉన్నారనుకో, నీ స్థాయి ఎక్కడ పెరుగుతోంది అన్నది నీకు మెజర్ ఎక్కడ తెలుస్తుంది అంటే నీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, తర్వాత నీ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఉన్నారు,
ఎస్. ఎంత క్వాలిటీ ఉందని చెప్పచ్చా?
ఇక్కడ నీ అర్థమైపోతుంది. నీ ఫ్రెండ్ ఎవడో తెలిస్తే చాలు నువ్వు ఎలాంటి వాడో చెప్పొచ్చు.
ఎస్. ఇలాంటి వ్యక్తి వ్యక్తిత్వం అన్నది తెలిసిపోతుంది.
ఎందుకంటే సేమ్ అలాంటి వాళ్ళే ఒక చోటుకు వస్తారు కాబట్టి.
ఎస్.
ఓకే, కాబట్టి మిత్రధర్మం అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం ఇది.
ఎస్. Yes.
At the same time ఎప్పుడు కూడా మనం how best మనం ఏం చేయగలము అన్నటువంటిది ఎప్పుడు ఆలోచించాలి.
ఎస్.
కాకుండా రిమైన్ ఏదున్నా అది ఫ్రెండ్షిప్పే కదా, అది మనం ఏం బెస్ట్ ఇవ్వగలం అనేది ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్షిప్లో.
ఎస్. ఎస్ Anand గారు, ఇవాళ టాపిక్ పైన ఎంతో అద్భుతంగా మీ జ్ఞానాన్ని ఇచ్చారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఎంతో అద్భుతంగా ఫ్రెండ్షిప్ పైన మరి ఆనంద్ బుద్ధ గారు చెప్పారు. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.